హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఇంకా స్టోరీలోకి వెళ్ళే కన్నా ముందు ప్లీజ్ అండి, నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. శివ 29 ఏళ్ళు, రమ్య 24 ఏళ్ళు. వీళ్ళిద్దరికి పెళ్ళి జరిగి 2 ఏళ్ళు అయ్యింది. ఒక బాబు 6 నెలలు ఉన్నాడు. శివ ఒక కంపెనీలో జాబ్ చేస్తున్నాడు. ఇంకా రమ్య ఇంట్లోనే ఉంటుంది. వాళ్ళు ఒక చిన్న అపార్ట్మెంట్లో ఉంటున్నారు. పైన ఫ్లోర్లో వీళ్ళు ఉంటారు. మరియు వీళ్ళకి ఎదురు ప్లాట్లో సుబ్బారావు ఇంకా రాజేశ్వరి అనే వాళ్ళు ఉంటారు. వాళ్ళు చాలా వయసు ఉన్నవాళ్ళు. సుబ్బారావు 55, ఇంకా రాజేశ్వరి 47. వాళ్ళ ఇద్దరు కూతుర్లకు పెళ్ళి అవ్వడంతో ఇంకా వాళ్ళ ఇద్దరే ఉంటున్నారు. సుబ్బారావుకి కొంతకాలం అనారోగ్యం బాగాలేక ఇంకా పిల్లల పెళ్లి కోసం వాలంటరీగా రిటైర్ అయ్యాడు. ఇది జరిగిన కొంతకాలానికి రాజేశ్వరి ఆరోగ్యం బాగాలేక చనిపోయింది. ఇలా సుబ్బారావు ఒక్కడే ఇంట్లో ఉంటున్నాడు. అతనికి అప్పుడప్పుడు ఏమైనా కావాలి అంటే రమ్య సహాయం చేస్తుంది వంట విషయంలో ఇంకా ఇంట్లో పనులకు. ఇలా రోజులు గడిచిపోతున్నాయి. శివ ఇంకా రమ్యకి ఒకరంటే ఒకరికి చాలా ఇష్టం. చాలా హ్యాపీగా కాపురం చేసుకుంటారు. ఆ విషయంలో కూడా బాగానే ఉంటారు. శివ ఈ మధ్య పని ఒత్తిడి వల్ల రమ్యని ఎక్కువగా సుఖపెట్టలేకపోతున్నాడు. కానీ రమ్య మాత్రం శివతో సంతోషంగానే ఉంది. ఒకరోజు శివ రమ్యతో, నేను నీతో సరిగ్గా ఉండలేకపోతున్నాను. ఇంతకు ముందులా నిన్ను సుఖపెట్టలేకపోతున్నాను అని చెప్తే రమ్య మాత్రం, నాకు నువ్వంటే చాలా ఇష్టం. మనం మళ్ళీ మామూలుగానే ఉంటాము. నువ్వు ఏమి ఇబ్బంది పడవద్దు. నేను నీతో చాలా హ్యాపీగా ఉన్నాను అని చెప్తుంది. ఇంకా శివ కొంతకాలానికి అవి సినిమాలు చూసి రమ్యతో చేయడం, ఇంకా రమ్యని కూడా చూపించి ఇద్దరు కలిసి ఎంజాయ్ చేయడం మొదలుపెట్టారు. శివ వాటిలో జరిగే సన్నివేశాలకి రమ్యకి బాగా చెప్తూ తనతో కూడా ఇలా మాట్లాడమని మొదలుపెట్టాడు. రమ్యకి కొత్తలో కొంచెం ఇబ్బందిగా ఉండేది. కొంతకాలానికి రమ్య కూడా బాగానే మాట్లాడుతూ శివని రెచ్చగొట్టేది. ఇలా ఇద్దరు ఎంజాయ్ చేసేవాళ్ళు. కానీ శివకి తన చిన్నవాడు రమ్యకి సరిపోవట్లేదు అని అనుమానం ఉండేది. అది కాక శివ ఈ మధ్య వెంటనే ఆ పని అయిపోగొట్టేస్తున్నాడు. ఆ సమయంలో రమ్య మొహంలో కొంత అసహనం గమనిస్తున్నాడు. కానీ రమ్య దాన్ని పెద్దగా బయట పడనివ్వట్లేదు. ఒక్కసారి ఆ టాబ్లెట్స్ వాడితే అలా పెద్దగా అవుతుంది అని అనుకున్నాడు. రమ్య బాగా వేడెక్కిపోయింది. శివ కూడా ఒక్కసారి ఆ టాబ్లెట్లు వేసుకున్నాడు. రమ్యను అలా చేస్తే ఎలా ఉంటుంది అని ఆలోచించేవాడు. అప్పుడప్పుడు రమ్యతో చేసేవాడు. అంత పెద్దగా ఉంటే దానితో నిన్ను అలా చేస్తే భలే ఉంటుంది కదా అని ఈ విధంగా రమ్యను రెచ్చగొట్టి తనని చేసేవాడు. మొదట్లో రమ్య ఇలా పోల్చినందుకు ఇబ్బంది పడేది. కానీ ఆ సమయంలో శివ కొంచెం ఆవేశంగా తనని చేయడం చూసి తను కూడా శివకి సహాయంగా మాట్లాడుతూ అలా చేసేది. అక్కడ ఎలా ఎలా చేసేవారో అలా చేసేవాళ్ళు. అలా ఎంజాయ్ చేసేవాళ్ళు. మామూలుగానే రమ్య చాలా అందంగా ఉంటుంది. మంచి తెలుపు, ఇంకా మంచి బింగి శరీరంతో మంచి పిచ్చెక్కించే అందాలు ఉంటుంది. ఇద్దరు పక్కన నడుస్తున్నప్పుడు రమ్య బయట మగవాళ్ళు కొరుక్క తినేలాగా చూసేవాళ్ళు. మరియు దీని మొగుడు సరిగ్గా చేయట్లేదు, అసలు ఎక్కడ ఆ బిగ్గి తగ్గలేదు ఇది, కానీ నాకు దొరికితే పగలు రాత్రి తేడా లేకుండా చేస్తాను అనే మాటలు శివ చాలాసార్లు గమనించాడు. మొదట్లో కోపం వచ్చేది. కానీ రాను రాను శివ మాటలకి కసెక్కేవాడు. అలా వాళ్ళు ఆ ఫీలింగ్స్ చూసి ఎంజాయ్ చేస్తూ ఉండగా ఒకసారి ఒక మూవీ చూశారు. భార్య తన ముందే ఇంకొకడితో చేయడం, దాని సంసారం ఇది చూసి శివ విపరీతంగా వేడెక్కిపోయాడు. దాంట్లో తన భార్య కూడా చేస్తే ఎలా ఉంటుంది అనే ఆలోచన శివకి బాగా పడింది. ఆ రాత్రంతా రమ్యని ఎవరో చేస్తున్నట్లుగా ఊహించుకొని వెంటనే ఆ పని కానిచ్చేశాడు. అలా బాత్ రూమ్కి వెళ్ళొచ్చాక తన మైండ్లో నిండా అవే ఆలోచనలు వచ్చేశాయి. ఆ సన్నివేశాలు తన మనసులో నుంచి వెళ్ళట్లేదు. వాటితో పాటు ఇంతకుముందు రమ్య గురించి, తన అందం గురించి అందరూ అనే మాటలు అన్నీ శివ మనసులో తిరిగేశాయి. శివ రమ్యని ఎవరో ఒకరు అలా చెయ్యాలి అని నేను చూడాలి గాఢంగా నిర్ణయించుకున్నాడు. కానీ దానికి రమ్య ఒప్పుకోదు అని శివకు తెలుసు. ఎందుకంటే రమ్యకు శివ అంటే అంత ఇష్టం మరి. కానీ శివ మాత్రం ఎలాగైనా రమ్యని ఒప్పించాలి అని నిర్ణయించుకున్నాడు. ఇక ఆ రోజు రాత్రి శివ రమ్యతో తన ఆలోచనలు చెప్పాడు. రమ్య అసలు ఒప్పుకోలేదు. పైగా శివ మీద చాలా కోప్పడింది. శివ రమ్యని చాలా సముదాయించాడు. కానీ రమ్య అసలు ఒప్పుకోలేదు. శివ రమ్యతో నేను నిన్ను సరిగ్గా సుఖపెట్టలేకపోతున్నాను. నా మాట విను, నువ్వు నేను కూడా సుఖపడతాము. పైగా ఇది నాకు తెలిసే జరుగుతుంది కాబట్టి నీకు ఏ ఇబ్బంది ఉండదు. కొంతకాలం తర్వాత మనం ఆపేయొచ్చు అని చెప్పాడు. కానీ రమ్య మాత్రం ఒప్పుకోలేదు. ఇక ఆ రాత్రి అలా గడిచిపోయింది. ఇలా రోజు శివ రమ్య మధ్య ఈ విషయం అదే వాదనగా జరిగేది. శివ రమ్యను ఎలాగోలా ఒప్పించడానికి ట్రై చేస్తున్నాడు. అలా ఒకరోజు రమ్య శివతో నువ్వు చెప్పిన దానికి నేను ఒప్పుకుంటున్నాను. కానీ ఒక షరతు. దీనివల్ల ఫ్యూచర్లో మన కాపురంతో ఎలాంటి గొడవలు కాకూడదు. నేను నువ్వు ఇంకా బాబు లేకుండా ఉండలేను అని చెప్పింది.
రమ్య ఒప్పుకోవడంతో శివ చాలా ఆనందించాడు. అలానే నేను నిన్ను ఎప్పటికీ ఇబ్బంది పెట్టను. నువ్వు సుఖపడు. నువ్వు ఆనందిస్తే నేను కూడా ఎంజాయ్ చేస్తాను. కానీ ఇప్పటినుంచి నువ్వు ఎవరితో ఏమి చేసినా నాకు చెప్పే చేయాలి అని చెప్పాడు. ఎందుకు రమ్య కూడా ఒప్పుకుంది. ఆ రాత్రి శివ రమ్యతో ఇంతకీ ఎవరితో చేస్తున్నావ్ అని అడగ్గా రమ్య నాకు కూడా అర్థం కావట్లేదు. ఎవరితో చేసినా గుట్టు చప్పుడు కాకుండా జరగాలి. పైగా దానివల్ల మనకు ఇబ్బందులు పెట్టని వాళ్ళు కావాలి అని చెప్పింది. శివ దానికి శివ కూడా అవును అన్నాడు. రమ్య ఒప్పుకుంది అనే ఆనందంలో శివ తమ్ముడు బాగా లేచింది. అది చూసి రమ్య నవ్వింది. శివ ఆవేశంగా దాన్ని రమ్య చేతికి అందించాడు. రమ్య గట్టిగా నాలుగుసార్లు ఊపేసింది. అది మెత్తగా అయిపోయింది. ఇక అది అలవాటైన రమ్య ఏమీ అనకుండా చెయ్యి కడుక్కొని వచ్చి నిద్రపోయింది. ఒక 2 రోజుల తర్వాత శివ రమ్యతో ఇంతకీ ఎవరో నిర్ణయించుకున్నావా అని అడగ్గా రమ్య నేను అన్ని రకాలుగా ఆలోచించి ఒకరిని సెలెక్ట్ చేశాను అని చెప్పింది. శివ వెంటనే ఎవరు అని అడగ్గా రమ్య దీర్ఘంగా ఒక శ్వాస తీసి శివ కళ్ళల్లోకి చూస్తూ సుబ్బారావు అంకుల్ అని చెప్పింది. దానికి శివ వెంటనే షాక్ అయ్యాడు. ఆ ముసలాడితో నువ్వు ఎలా సుఖపడతావు? నిన్ను అసలు సుఖపెట్టలేడు. పైగా అతనితో నీకు ఎలా సెట్ అవుతుంది అని అడిగాడు. అప్పుడు రమ్య తన వైపు చూసి చూడు శివ, నేను నీకు ముందే చెప్పాను. నాకు మరియు మన కాపురానికి ఇబ్బంది కలిగించని వాడైతేనే నేను సెలెక్ట్ చేసుకుంటాను. అయినా పైగా అతనితో మనకు ఇబ్బంది ఉండదు. ఎక్కువ కాలం కొనసాగించక్కర్లేదు. పైగా ఎవరికీ అనుమానం రాదు. మన ఫ్లోర్ అన్నిటికన్నా పైన. మనవి రెండే ఈ ఫ్లోర్లో ఉన్న అపార్ట్మెంట్. ఇక ఇది ఎవరికీ తెలిసే అవకాశం లేదు. ముసలివాడు కాబట్టి మళ్ళీ ఇబ్బంది పెట్టడు. కాబట్టి నాకు ఇదే సేఫ్ అనిపిస్తుంది. ఇక సుఖమంటావా నా ప్రయత్నం నేను చేస్తాను. చూద్దాం అని చెప్పింది. రమ్య ప్లాన్కి శివ ఆనందించినా అతని మనసులో మాత్రం రమ్య ఒక యువకుడితో సుఖపడాలని ఉంది. అదే విషయం రమ్యకి చెప్పాడు. ఇప్పుడు రమ్య మనకి ఎవరితో పరిచయం లేదు. పైగా సేఫ్టీ లేకపోతే నా వల్ల కాదు. అలా ఎవరైనా ఉంటే అప్పుడు చూద్దాం అని చెప్పింది. ఇక శివ ఏమీ మాట్లాడలేదు. సరే అని ఒప్పుకున్నాడు. ఇక్కడ రమ్య సుబ్బారావును సెలెక్ట్ చేయడానికి తను చెప్పిన కారణం ఒక్కటే అయినా వేరేది ఇంకోటి ఉంది. అదేంటంటే సుబ్బారావు ఫ్యామిలీతో వీళ్ళకి మంచి అనుబంధం ఉంది. రమ్య కూడా అంకుల్ అని పిలిచేది. ఆయనతో ఆయన భార్యతో రమ్య శివ ఆఫీస్కి వెళ్ళాక కాలక్షేపం చేసేది. ఇలా వాళ్ళకి బాగా దగ్గరైంది. అప్పుడప్పుడు రాజేశ్వరి రమ్యతో ఈయనకి ఇంత వయసొచ్చినా ఇంకా ఆ యావ మాత్రం పోలేదమ్మా అని చెప్పేది. అప్పుడప్పుడు దానికి రమ్య సిగ్గుపడేది. ఒక భార్య పోయాక సుబ్బారావు ఒంటరి వాడయ్యాడు. అతనికి తోడు లేకుండా పోయింది. రమ్య అతడి ఇంట్లో సహాయం చేసేది. వంటకి, ఇల్లు ఊడవడానికి, అప్పుడప్పుడు బట్టలు ఉతకడానికి చేసేది. రమ్య మామూలుగా ఇంట్లో మంచి లుక్ నైటీలు ఇంకా టీ షర్ట్లు ఇంకా ట్రాక్ పాయింట్లు వేసేది. వాటిలో రమ్య అందాలు బాగా కనపడేవి. మొదట్లో సుబ్బారావు ఇంకా రమ్యకి ఒకరి మీద ఒకరికి ఇలాంటి ఉద్దేశం అస్సలు లేదు. కానీ భార్య పోయాక కొంతకాలానికి సుబ్బారావు చేతి పనికి పరిమితమయ్యాడు. ఇలా రమ్య తన ఇంట్లో లుక్ నైటీలో, టైట్ టీషర్ట్లో తిరగడంతో అతనికి బాగా మూడ్ వచ్చేది. రమ్య బంగారు అందాలు డ్రస్లో నుంచి కనిపించేవి. అలా తను ఆపుకోలేకపోయాడు. అలాగే ఒంగున్నప్పుడు తనని పని చేస్తున్నప్పుడు తన అందాలని ఒక షేపులను చూసి పిచ్చెక్కేవాడు. అలా తన ఆ ఫీలింగ్స్ దాచుకునేవాడు. అది రమ్య కూడా చాలాసార్లు చూసింది. కానీ అలా ఒంగోచేసేది కానీ పెద్దగా పట్టించుకునేది కాదు. కానీ ఒక్కసారి తన చూపులు తన అందాల మీద ఇంకా వెనక కోరికలతో చూస్తుంటే బాగా సిగ్గుగా ఉండేది. కొన్నిసార్లు ప్రయత్నంగా తన అందాలను అతని ఆ రకమైన దానిలో చూసేది. లుంగీలో టైట్గా కనిపించేది. దాని సైజు అంచనా వేసేది రమ్య. బాగా వేడెక్కి ఉంది కానీ ఎప్పుడూ తను చూసిన విషయం అతనికి తెలియకుండానే చూసేది. అలా రమ్య సుబ్బారావుని సెలెక్ట్ చేసుకుంది. ఆ రోజు రాత్రి శివ రమ్యని దగ్గరకు తీసుకుని తను ముద్దులు పెడుతూ ఇంతకీ నీ లవర్ని ఎలా దారిలోకి తెస్తావు అని అడుగుతాడు. అప్పుడు రమ్య అతనికి ముద్దు పెట్టి సుబ్బారావు తనని చూసి అది చేసుకోవడం నేను చూశాను. ఇంకా తన వంక కసిగా చూడడం శివకి చెప్తుంది. అప్పుడు అబ్బో ముసలోడు బాగా ఫాస్ట్గా ఉన్నాడుగా అని అంటే దానికి రమ్య ఆయన మొన్నటి దాకా వాళ్ళ ఆవిడను అలా చేసేవాడు. వాళ్ళ ఆవిడ చాలాసార్లు చెప్పింది నాకు అన్నీ చెప్తది. దానికి శివ అది సరే కానీ మీ ఇద్దరి 30 ఏళ్ళ తేడా ఉంది. నిన్ను ఆయన సుఖపెట్టగలడా అని నా అనుమానం. నువ్వు అనవసరంగా రిస్క్ చేస్తున్నావేమో అనిపిస్తుంది అని అన్నాడు. కానీ దానికి రమ్య అది చూద్దాం కానీ నాకు సుఖం కన్నా కూడా సేఫ్టీ ముఖ్యం. మరియు మనం లోకువ కావడం నాకు ఇష్టం లేదు అని చెప్తుంది. ఇంకా ఆయన మగతనం అంటావా నాకెందుకో ఆయన చూపులకి ఇంకా లుంగీలో ఆయన గుడారం చూశాక నాకు నేను ఎలాగో ఆయనతో సుఖపడగలను అనిపిస్తుంది అని చెప్తుంది. అప్పుడు శివ మరియు ఇంతకీ ఎలా ప్రొసీడ్ అవుతావు ముందుకు అని అంటే అదే ఆలోచిస్తున్నా ఎలా రెచ్చగొట్టాలి ఇంకా ఆయన్ని అన్నీ నాకు చాలా నేనుగా వెళ్ళి నా అలా చెయ్యు అని అడగలేను. ఆయన ఇప్పటిదాకా ఆయన చూపులు కానీ చేసే పనులు కానీ నాకు తెలియవు అని అనుకుంటున్నాడు అని చెప్తుంది. ఇంకా అలా వాళ్ళు గుడ్ నైట్ చెప్పుకుంటారు. కానీ శివకు ఆ ముసలోడు తన భార్యను ఎలా చేస్తాడు అని ఊహించుకుంటేనే కింద లేచిపోతుంది. ఇక రమ్య పరిస్థితి కూడా అంతే. తనకంటే 30 ఏళ్ళు పెద్దోడు ఎలా చేయాలి అని ఆలోచిస్తున్న ఒక పక్క ఆ లుంగిలో గుడారం ఇంకా అలసి చూపులు తనని వేడెక్కిస్తున్నాయి. ఇంకా ఒకటి గట్టిగా అనుకొని నిద్రపోతుంది. పొద్దున లేచేసరికి రమ్య కనబడలేదు. శివకు తను కిచెన్లో ఉంది అనే విషయం తనకి వినబడిన శబ్దాలను బట్టి అర్థమైంది. ఇంకా లేచి ఫ్రెష్ అయ్యి ఆఫీస్కి రెడీ అయ్యి టిఫిన్ చేద్దామని వచ్చి కూర్చున్నాడు. అప్పుడు రమ్య వచ్చి వడ్డించింది. అప్పుడు తనను చూసి శివకి అది గట్టిపడింది. ఎందుకంటే రమ్య లుక్ నైటీ వేసుకుంది. తను కొంచెం వంగిన తన అందాలు కనిపిస్తున్నాయి. ఇంకా తను లోపల ఏమీ వేసుకోలేదని తనకి ఈజీగానే అర్థమైంది. ఇంకా వేడెక్కించిన విషయం ఏంటంటే తన కింద కూడా లోపల ఏమీ వేసుకోలేదు. తను నడుస్తుంటే ఊగుతున్న తన వెనకాల అందాలు చెప్తున్నాయి. శివ తనతో ఏంటి ఇంత అందంగా ఎక్స్పోజ్ చేస్తున్నావు, బాగా వేడెక్కించాలని రెడీ అయ్యావా నీ లవర్ని అని అంటే దానికి రమ్య సిగ్గుపడుతూ చూద్దాం ఏమవుతుందో కానీ నేను ట్రై చేస్తున్నా అని చెప్పింది. ఇప్పుడు వెళ్తున్నావా అక్కడికి అని అడిగితే అవును, నువ్వు ఆఫీస్కి వెళ్ళాక వెళ్తాను, కొంచెం వంట చేసి ఇల్లు క్లీన్ చేస్తాను అని చెప్పింది. దానికి శివ ఓకే అయితే నేను వెళ్తాను, ఈవినింగ్ వచ్చాక నాకు ఏం జరిగిందో చెప్పు అని రమ్యకు ముద్దు పెట్టి ఆల్ the best చెప్పి వెళ్ళిపోయాడు. తను వెళ్ళాక గిన్నెలు అన్నీ సర్దేసి బాబుకు పాలు ఇచ్చి కావాలనే ఒక నైటీ బటన్ తీసేసి సుబ్బారావు దగ్గరికి వెళ్ళింది. తను వెళ్ళిన సమయానికి సుబ్బారావు పేపర్ చదువుతున్నాడు. రమ్య అతనికి గుడ్ మార్నింగ్ చెప్పి టీ ఇచ్చింది. టీ తీసుకున్నాడు. రమ్య వైపు చూసి సుబ్బారావుకి తన బంగారం లాంటి రంగులో ఉన్న అది కనిపిస్తుంది. దాన్ని సుబ్బారావు అలాగే చూసి కళ్ళు పెద్దవి చేశాడు. ఇంకా అది చూసిన రమ్య మనసులో ఆనందంగా నవ్వుకుంది. ఇక టీ తాగేశాక వంటగదిలో వెళ్తుంటే రమ్య వంక ఊగుతున్న అవన్నీ చూశాడు. సుబ్బారావుకి కసెక్కిపోయింది. ఆ సేఫ్కి తను పిచ్చెక్కిపోయాడు. రమ్య కావాలనే అక్కడికి తిరుగుతుంది. తన బ్యాగ్ని సుబ్బారావుకి విపరీతంగా ఊపుతుంది, చూపిస్తుంది, తనను రెచ్చగొడుతుంది. దానికి సుబ్బారావు లుంగి మీదనే తన తమ్ముణ్ణి ఊపేసుకుంటున్నాడు. అది చూసిన రమ్య కూడా వేడెక్కిపోయింది. కానీ తొందర పడకూడదని వంట చేసి కావాలనే ఇల్లు ఊడుస్తూ కొంచెం వంగి తన అందాలను సుబ్బారావుకి బాగా కనపడేలాగా చూపిస్తుంది. అది చూసిన సుబ్బారావు నిజంగా పిచ్చెక్కిపోతుంది. అంత మంచి సైజులో మంచి రంగులో సగం సగం కనపడితే కనపడి కనపడకుండా ఊరెక్కిస్తుంటే సుబ్బారావుకి కింద ఒకటే టైట్గా అయిపోయింది. పైగా రమ్య అప్పుడప్పుడు తనని వైపు చూసి చిన్నగా నవ్వుతూ అదో రకంగా అదేంటో సుబ్బారావుకి ఎక్కలేదు. ఇక రమ్యకు దగ్గరికి వచ్చి ఊడుస్తుంది. సుబ్బారావుని కాలు పైకి పెట్టమని తన కాళ్ళ దగ్గర వంగి ఊడుస్తుంది. అప్పుడు తన అందాలు మంచి షేప్లో కనబడ్డాయి సుబ్బారావుకి. ఇంకా ఆగలేక అలా నలిపేసుకుంటూ ఉన్నాడు. లుంగి మీదనే రమ్య ఒకసారి పైకి లేచి సడన్గా తన చేతిని తన దానిపైన ఉండడం కవర్ చేశాడు. కానీ రమ్య అది చూసిందని తనకు అర్థమైంది. కానీ రమ్య ఏమీ మాట్లాడకుండా తన లుంగీ వైపు చూసి ఒక శ్వాస తీయడం సుబ్బారావుకి ధైర్యం తెచ్చింది. రమ్య ఇక నేను వెళ్తాను, ఏదైనా కావాలంటే పిలవండి అని చెప్పి వెళ్ళిపోయింది. ఆ వెళ్తుంటే ఆ ఊగే అందాలను చూసి సుబ్బారావు అది బాగా నలుపుకుంటున్నాడు. ఇక రమ్య ఇంట్లోకొచ్చి అది గుర్తు తెచ్చుకొని లుంగీలోనే అలా ఉంటే బయటికి వస్తే ఎలా ఉంటుందో ఎంత ఉంటుందో అనే ఆలోచనలోనే వేడెక్కిపోయింది. ఇక అలా వెళ్ళి స్నానం చేసి చీర కట్టుకొని లోపల ఏమీ వేసుకోకుండా వచ్చి బాబుకు పాలు ఇచ్చి వాడిని ఒళ్ళో వేసుకొని టీవీ చూస్తూ నెక్స్ట్ ఏం చేయాలి అని ఆలోచిస్తుంది. బాగా వేడెక్కిన సుబ్బారావు మధ్యాహ్నం ఒక కునుకు వేసి 3 గంటలకు రమ్య గుర్తొచ్చి ఒక్కసారి చూద్దామని ఇంకా ఏమైనా ఛాన్స్ ఉంటుందేమో అని వాళ్ళ ఫ్లాట్లోకి వెళ్ళాడు. అప్పుడు టీవీ చూస్తున్న రమ్య సుబ్బారావుని చూసి నవ్వి కూర్చోమని చెప్పింది. ఏమైనా కావాలా అని అడిగింది. దానికి అతడు ఏమీ వద్దు, కాకపోతే బోర్ కొడుతుంది అందుకే వచ్చాను అని చెప్పాడు. దానికి రమ్య నవ్వి అప్పుడేనా ఏమైనా చేద్దామా అనే ఆలోచన సడన్గా బాబు ఏడుస్తున్నాడు కానీ పాలు ఇవ్వాలి అని రమ్య ఇవ్వబోతుంది. తనకి ఒక ఆలోచన వచ్చింది. ఇక బాబుని ఎత్తుకొని జాకెట్ ఓపెన్ చేసి ఒకటి తీసి బయటకు బాబు నోట్లో పెట్టింది. చీర కప్పుకుంది. ఇదంతా చూసి సుబ్బారావు తన అందాలను మొత్తం చూసేసరికి ఒక్కసారి తన గుణపం లేసేశాడు. ఇక అలా నలుపుతూ అలాగే కసిగా రమ్యను చూడసాగాడు. ఇది రమ్య గమనించింది. కానీ అప్పుడు సుబ్బారావు కళ్ళలోకి ఇంకా తన లుంగీ వైపు చాలాసార్లు పాలు ఇస్తున్నంత సేపు అత్తరపాటుగా చూడడం సుబ్బారావు గమనించాడు. పాలు ఇవ్వటం ఆగిపోయాక మళ్ళీ బాబుని ఒళ్ళో పెట్టుకుని పైట తీసి మళ్ళీ కనబడేలాగా చేసి జాకెట్ వేసుకుని పైట సరిచేసుకుని బాబుని పట్టుకుంది. కాకపోతే ఈసారి పూర్తిగా సుబ్బారావు వైపు చూసి అతని కళ్ళల్లోకి చూస్తూ జాకెట్ వేసుకుంది. దెబ్బకి సుబ్బారావుకి ఇంకా వేడెక్కింది. తన చెయ్యి ఇంకా అక్కడే ఉంది. రమ్య చూసింది కదా అని అతను ధైర్యంగానే నలుపుకున్నాడు. ఒకసారి కళ్ళలోకి ఒకరు అలాగే చూస్తున్నారు. అప్పుడు నవ్వుతూ అన్నారు. కొంతసేపు అలాగే చూశాక ఇక శివ వచ్చే టైం అయింది అని అర్థమైన సుబ్బారావు అలా లేచి బాల్కనీ వైపు వెళ్ళాడు. రమ్య కూడా బాబుని పట్టుకుని అతని వెనకాల వెళ్ళింది. రమ్య వైపు నవ్వుతూ చూసిన సుబ్బారావు ఏదో ఒకటి చెయ్యాలి అని తన చేతిని ముందుకు చూపి బాబుని తీసుకుండగా రమ్య ఎద మీద చెయ్యేసి బాబుని పట్టుకునే వంకతో రమ్య అందాలను మొత్తం కవర్ అయ్యేలాగా చెయ్యి పెట్టి ఒక్కసారి తన గరుకు చేతిని మెత్తని రమ్యని అలా పట్టుకున్నాడు. చేసిన బాబుని చూసుకున్నాడు. ఒకసారి రమ్యని జివ్వుమంది బాడీ అంతా. సుబ్బారావు మాత్రం రమ్య ఏమంటుందా అని తన కళ్ళల్లో చూస్తున్నాడు. రమ్య కూడా అతని వైపు చూసి నవ్వుతూ మాట్లాడుతుంది. ఇంతలో శివ రావడం పైన నుంచి చూసిన ఇంకా వెళ్తాను అని వెళ్ళిపోయాడు. ఆయన స్పీడ్గా రమ్యకు పిచ్చెక్కింది. కింద తడి అయ్యింది కూడా. ఇక నోట్లోకొచ్చిన శివ రమ్య సిగ్గు మొహం చూసి తన దగ్గరకొచ్చి ఆతృతతో అడిగాడు ఏమైంది? దానికి రమ్య ఫ్రెష్ అయి రా చెప్తాను అని చెప్పి నైట్ భోజనం చేశాక బెడ్ మీదకు వెళ్ళాక మళ్ళీ అడిగాడు ఏమైంది అని. అప్పుడు రమ్య మొగుడికి ముద్దు పెట్టి అతని మీద వాలిపోయి అసలు పొద్దున్నుంచి ఏమైందో, ఎలా తను అలా చేసిందో, అతను నలుపుకున్నాడో దగ్గర్నుంచి ఇందాక బాబుని ఎత్తుకుని అప్పుడు తన అందాలని నొక్కడం అంతా చెప్పింది. శివ విపరీతంగా కసెక్కాడు. ఆ ముసలాడు మామూలోడు కాదు అన్నాడు. దానికి రమ్య కూడా అవును చాలా ఫాస్ట్ అని చెప్పింది. అయితే రేపు ఇంకొంచెం అడ్వాన్స్ అవుతాడుగా అని శివ అడిగితే రేపు ఆదివారం కాబట్టి నువ్వు ఇంట్లోనే ఉంటావు, ఇక ఛాన్స్ లేదులే అని అంటుంది. అప్పుడు శివ ఒక ఆలోచన చేసి రేపు మనం సినిమాకి వెళ్దాం, మధ్యాహ్నం ఆయనను కూడా రమ్మను అని చెప్తాడు. అక్కడ కొంచెం మీద ప్రైవసీ ఉంటుంది, పైగా లో లైట్లో మీరు చేసేది నేను కూడా చూస్తాను అని చెప్పాడు. ఇక భర్త ప్లాన్కి ఓకే చెప్పిన రమ్య రేపటి గురించి ఆలోచించి వేడెక్కి నిద్రలో జారుకుంది. పొద్దున్నే సుబ్బారావు కనబడితే మధ్యాహ్నం సినిమాకి వెళ్తాం, మీరు కూడా రండి అని చెప్పింది రమ్య. దానికి సుబ్బారావు సరే అన్నాడు. అలా రెడీ అవుతుండగా సుబ్బారావు రెడీ అయ్యి వీళ్ళ ఫ్లాట్కి వస్తాడు. అప్పటికే రమ్య రెడీ అయి మంచి ట్రాన్స్పరెంట్ చీర ఇంకా లో జాకెట్ వేసుకొని లోపల ఏమీ లేకుండా ఉంటుంది. అలా రమ్యను చూసి సుబ్బారావుకి ప్యాంటులో నొప్పి ఉంటుంది. ఇక సుబ్బారావుకి రమ్య టీ ఇస్తుంది. అలా రమ్య లోపలికి వెళ్తూ శివకి కన్ను కొడుతుంది. శివ ఇంకా అంకుల్తో 2 నిమిషాలు సొల్లు వేస్తాడు. ఇక అంకుల్ పేపర్ తీసుకొని చదువుతూ ఉంటాడు. లోపల నుంచి రమ్య బాబుని తెచ్చి శివ చేతికి ఇస్తుంది. ఇక కావాలనే వెళ్ళి అంకుల్ పక్కన కూర్చొని న్యూస్ ఏముంది అని ఆ పేపర్లో దూరుతుంది. అలా చేసి కావాలనే తన అందాలను ఆ పేపర్ పట్టుకున్న కుడి చేయి వైపు పొత్తి న్యూస్ చూస్తున్నట్టుగా నటిస్తుంది. రమ్య దగ్గర నుంచి వచ్చే పర్ఫ్యూమ్ స్మెల్కి ఇంకా తన అందాలను మొత్తానికి సుబ్బారావు శివశుడు అవుతాడు. నిన్నటిలా ఏదో ఒకటి చేద్దాం అనుకుంటాడు. కానీ ఎదురుగా శివ ఉండేసరికి ధైర్యం చేయలేకపోయాడు. ఇంకా పేపర్ చాటున వాళ్ళ కదలికలు ఏమీ కనపడకపోయేసరికి, పైగా రమ్య తను అది ఒత్తడం అంకుల్ అలాగే ఉండడంతో శివకి ఇంకా అంకుల్ పక్క నుంచి రమ్యకి కూడా శివ ఉన్నాడు కాబట్టి అంకుల్ ఏమీ రియాక్ట్ అవ్వట్లేదు అని ఇక శివ కావాలనే నాకు ఒక 15 నిమిషాలు పని ఉంది, అది చేసి వస్తాను, అప్పుడు వెళ్దాం అని చెప్పి బాబుని తీసుకొని బెడ్రూమ్లోకి వెళ్తాడు. అలా వెళ్ళేటప్పుడు రమ్య శివ వైపు thanks అనే విధంగా, శివ ఎంజాయ్ చేయి అనే విధంగా ఒక నవ్వు నవ్వుకొని వెళ్ళిపోతాడు. ఇంకా శివ వెళ్ళాక అంకుల్ బ్రెయిన్ చాలా ఫాస్ట్గా ఆలోచిస్తుంది. ఇప్పుడు ఏదో ఒకటి సిగ్నల్ తీసుకుంటే దాన్ని తర్వాత మూవీ టైంలో వాడుకోవచ్చు అని అనుకుని రమ్య వైపు చూశాడు. రమ్య మాత్రం అలానే ఒత్తిపెట్టి పేపర్ కేసి మాత్రమే చూస్తుంది. ఇక ఏదైతే అది అయ్యిందని తన చేతిని తీసుకొని అందాల వైపు తీసుకున్నాడు. కొంచెం నొక్కాడు. కానీ రమ్య కదలదు. ఈసారి కొంచెం గట్టిగా నొక్కాడు. రమ్య కదలదు. కానీ తన శ్వాస అతనికి తెలుస్తుంది తను వేడెక్కిపోతుంది అని. ఇక ఇదే గ్రీన్ సిగ్నల్ అని అతని చేతిని ఈసారి పూర్తిగా తన అందాల మీద పెట్టి నలిపేసాగాడు. నొక్కాడు. కానీ రమ్య శ్వాస వేగంగా పీలుస్తుంటే కానీ ఇంచు కూడా కదలట్లేదు. ఇక రమ్యను ఓకే అని అర్థమైంది. అతను చిన్నగా రమ్య వైపు చూసి కసిగా నవ్వుతున్నాడు. దానికి రమ్య సిగ్గుగా తలదించుకుంది. ఒక్క ఛాన్స్ కొట్టేశావని మనసులో అనుకుని పేపర్ పక్కన పెట్టేసి రమ్య చుట్టూ రెండు చేతులు వేసి తన భుజాలు పట్టుకొని రమ్యని తన వైపు తిప్పి తన వైపు చాలా కోరికగా కసిగా తినేసేంతగా చూస్తున్నాడు. దానికి రమ్య తన పెదాలు తడుపుకొని సిగ్గుతో కిందకి దించుకుంది. ఇక రమ్యని సుబ్బారావు తన భుజాల మీద పడేలాగా లాగాడు. అసలు బలం లేనట్టుగా తన భుజం మీద వాలిపోతుంది రమ్య. ఇక రెండు చేతులని రెండు అందాల మీదకు తీసుకెళ్లి చీర జాకెట్ మీదనే గ్రిప్ దొరికేలాగా పట్టుకొని సైజు చూడడానికి చిన్నగా నొక్కాడు. రమ్య చిన్నగా తన కళ్ళు మూసుకొని ఇక ఇదే టైం అని రెండు అందాలను చిన్నగా నొక్కాడు. రమ్య చిన్న చిన్నగా మూలుగుతుంది. ఇక తన చెవి దగ్గర అంత అందంగా మూలిగేసరికి ఒక్కసారి రెండిటిని గట్టిగా పిసకడం మొదలుపెట్టాడు. రమ్య చిన్న చిన్నగా మూలుగుతుంది. నలపండి అంకుల్ అని అంటుంది. ఇది ఫ్రెండ్స్ మొదటి భాగం. ఇంకా చాలా ఉంది, అది రెండో భాగంలో చెప్తాను. ఈ మొదటి భాగం మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.